ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రజలందరికీ శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. కీర్తనల గ్రంథము 147వ కీర్తన 14వ చరణంలో దైవజనుడు దావీదు ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుని యొక్క నామము ఎంతో మనోహరమైనటువంటిది. ఆయనను స్తుతించి ఆరాధించాలి అని దైవజనుడు తన జీవితంలో దేవుని యొక్క నామాన్ని గురించి ఎంతగానో ఆరాధిస్తూ ఉన్నాడు. ఎందుకనగా దేవుడు గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడని ఆయనకు పేరు. కనుక ఆయన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టేవారి యందు యెహోవా ఆనందించు దేవుడై ఉన్నాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. మరి దేవుని వాక్యంలో ప్రభు సెలవిస్తున్నాడు, నీ సరిహద్దులలో దేవుడు సమాధానం కలగజేసి మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఈ లోకంలో ఎక్కడున్నా మనుషులకు తృప్తి లేదు, కానీ చివరికి దేవుని వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు దేవుని వాక్యం అనే మంచి గోధుమలతో మనము తృప్తి పొందేవారంగా ఉంటాం. ఎందుకనగా దేవుని యొక్క సన్నిధిలో సంతృప్తి, సమాధానము, సంతోషం ఉందని దేవదాసుడు దావీదు సెలవిస్తున్నాడు. 16వ కీర్తనలో ఆయన చివరి మాటల్లో మరి చెప్తున్నాడు దైవజనుడు. ఈ మాటలు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని దైవజనుడు ఎరుగుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం. ఈ లోకంలో అంతా కూడా అసంపూర్ణతే ఉంటున్నది. కనుక ఈ సంపూర్ణమైన సంతోషాన్ని దైవజనులు, మనకు ముందున్నటువంటి దైవజనులు ఎంతగానో ఆస్వాదించి ప్రభువును హత్తుకొని జీవించి నిత్యరాజ్యంలో చేర్చబడుతూ వచ్చినారు. వారి యొక్క మాదిరిలో మనము కూడా వెళ్ళాలని దేవుడు మనకు ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. ప్రియమైన దైవజనమ, దేవుడు తన ప్రజల కొరకు శ్రేష్టమైనటువంటి వాటిని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా 81వ కీర్తన 16వ చరణంలో అంటున్నాడు, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అంటున్నాడు. దేవుడు పోషించి తృప్తిపరిచేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఈ లోకంలో నన్ను ఎవరు పోషిస్తారు, నన్నెవరు జ్ఞాపకం చేసుకుంటారని ఒకవేళ నువ్వు చింతపడుతున్నావా, అయితే ప్రభువు నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ప్రభు దీవెనలు మనం పొందుకోవాలంటే ఆయనను మనం ప్రేమించి ఆయనను హత్తుకొని జీవించే వారంగా ఉండుటకు ప్రభు సహాయం చేయనుగాక.